Friends, welcome to my channel. మా ఛానల్ నేమ్ వచ్చి కిలార్ Laxmi 123 channel friends. ముందుగా అయితే వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. మా ఆయన మొన్న థర్స్డే అనమాట కాశీ అయితే వెళ్ళారు. 3 డేస్ అయితే అక్కడ ఉన్నారనమాట. మండే రిటర్న్ అయ్యారు. అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చారో మీకైతే చూపిస్తాను. అయోధ్య కాశీ అయితే వెళ్ళారనమాట. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇదిగోండి చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను. అయోధ్య నుండి తెచ్చిన రాముడి విగ్రహం ఇది. చాలు ప్రసాదము. ఇదిగోండి ఇవైతే కాశీ నుండి తెచ్చిన ప్రసాదం అనమాట. ఇందులో ప్రసాదం ఉంది, తాడు, రుద్రాక్షలు ఉన్నాయన్నమాట. కొంతమందికి డౌట్ రావచ్చు, రుద్రాక్షలు కట్టుకోవచ్చా లేదనేసి. కట్టుకోవచ్చండి. ఇదిగోండి చూపిస్తాను మీకు దగ్గర నుంచి. ఇదిగోండి రుద్రాక్షలు పంచముఖ అంటారనమాట వీటిని. ఎవరైనా వేసుకోవచ్చు, తప్పేముండదు. ఓకే, ఇదిగోండి కాశీలో ఉంది. ఇదిగోండి ఇది ఇలా ఉంటుంది. నేనైతే వెళ్ళలేదు, నాకు తెలీదు. మా ఆయన అయితే వెళ్ళారు, ఫస్ట్ టైం అనమాట మా ఆయన కూడా వెళ్ళింది. సేవకైతే వెళ్ళారండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇవి చాలా అయితే తెచ్చారు. ఇది వచ్చి రుద్రాక్ష అనమాట, రుద్రాక్ష మాల. మా ఆయనకోటి నాకోటి తెచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎవరైనా వేసుకోవచ్చు, తెచ్చారు ఇది. ఇదిగోండి ఇది గంధము, ఇది పసుపు, ఇవన్నీ తాళనమాట. మా దగ్గర రూముల దగ్గర ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇవ్వడానికి అనమాట తెచ్చారు. ఇగోది ఇది విభూది, ఇది నాంపండు అంటారు కదా, ఇదనమాట గంధము. ఇవి వైట్వి నాంపండు పెట్టుకోవడానికి. చాలా ప్రసాదం అయితే తెచ్చారు. ఇదిగోండి ఇది ఒకటి స్వీట్స్ అనమాట. అక్కడ నుంచి దేవుడి దగ్గర కాదు, బయట నుండి తెచ్చారు. ఇదిగోండి ఇది బాణలింగం అంటారు. ఇదిగోండి ఇది సర్పం ఉంది. ఇది రోజు అభిషేకం చేసుకొని వాటి తీర్థం అనమాట మనం తీసుకోవాలి. మాలలు వేసుకోవడానికి, పెట్టుకోవడానికి అనమాట. ఇలాంటివి అయితే విగ్రహం చెప్పాను కదా ఇప్పుడు బాణలింగం అనేసి. ఇంకోటి అయితే ఉన్నది, అది శివుడు నంది వచ్చి ఉన్నదనమాట. బాణలింగము అక్కడ నుండి రోజు పూజ చేసుకుందామని తెచ్చారు. ఇలా అయితే పెట్టేసుకోవచ్చు, ఇలాగా రోజు అభిషేకం చేసుకుందామని తెచ్చారనమాట.
అక్కడ నుంచి ఫొటోస్ ఇవి, అయోధ్య నుంచి తెచ్చినవి ఇవి.
అది.
నువ్వైతే స్టిక్ కూడా చేసుకోవచ్చు ఐరన్కి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇలా అయితే స్టిక్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడ కానీ ఇలా పెట్టేసుకోవచ్చు, అందంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇలా తీసేసాను, ఇలా స్టిక్ చేసుకోవచ్చు. బాగుంది కదా. ఇదిగోండి ఇది ఉంది కదా, క్లాంప్ అయితే ఉందేమో అనుకుంటారా, గమ్ము కూడా కాదు, ఇలా ఉంటుంది. ఇలా స్టిక్ చేసుకోవచ్చు, ఏమీ లేదు వెనక్కి, మ్యాగ్నెట్ టైప్ అనమాట. నేను ఉదయం అయితే పూజ చేసుకున్నాను. ఇదిగోండి మీకు చెప్పాను కదా, ఇదనమాట లింగము, నందీశ్వరుడు అనమాట. ఫస్ట్ నుంచే ఉంది, నాకు ఎప్పటి నుంచో ఉండాలది కావాలనేసి అనుకున్నాను, తొలి అయితే లేదు. మొన్నే తీసుకొచ్చామన్నమాట, 1 మంత్ అయింది అది. ఇదిగోండి ఇది బాణలింగం అని నేను చెప్పాను కదా, ఇది రాముడు విగ్రహం అనమాట. ఇలా అయితే ఇది వచ్చి కండువా, ఇవి వచ్చి కాశీ నుండి తెచ్చిన ప్రసాదం కదా, అది కాశీ విశ్వేశ్వరుడు ఫోటో. ఇవి వచ్చి కాశీ నుండి తెచ్చినవి మెడబట్టలు అంటారు కదా. ఇది వచ్చి శారీ, ఇది పంచ అనమాట. ఇది నాకు మా వారికి, ఇది మా అక్కకి బావకి అనమాట. ఇది 3 సెట్స్ మా అత్తమ్మకి మా మామయ్య గారికి అనమాట. ఇది ఇదిగోండి, ఇదిగోండి మా పిల్లలు షర్ట్స్ అయితే ఇవి ఇలా వచ్చింది మా పిల్లల కోసము, మా వారి కోసం. ఇది ఒకటి, ఇద్దరు పిల్లలు ఇవి. ఇది వచ్చి మా వారిది అనమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? ఇవి వచ్చి కాశీ నుండి గంగాజలం అనమాట. ఇవి తెచ్చారు, ప్లాస్టిక్ బాటిల్లో తెచ్చారు కానీ ప్లేట్లో వదలలేదనమాట. ఈ బాటిల్ అయితే ఇంటి నుండి తీసుకెళ్లారు, ఇందులో వేసుకొని తీసుకొచ్చారు. ఇవి వచ్చి ఇవన్నీ ఇదండి మా పూజ గది. మీకైతే ఒకసారి చూపించాను. ఇదిగోండి ఇవన్నీ. ఇప్పుడైతే మా రూమ్ వాళ్ళ దగ్గర అన్నీ ఈవినింగ్ దీపం పెట్టేసుకొని ఇవన్నీ ప్రసాదాలు అయితే పంచేసుకుంటాను. కాశీ అయోధ్య నుండి తెచ్చినవి అయితే ఇవి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Okay friends, bye.